గమనిస్తున్నారు. దీనికి డెఫినెట్ గా ఒక సొల్యూషన్ వస్తుంది. ఈయన చేసిన ఈ దుర్మార్గాలకి ఈయన శిక్ష కూడా పడుతుందని తెలియజేస్తున్నాను.
మేడం, చర్చ జరగకుండా బిల్లు ఆమోదం చేసుకోవడంపై ప్రభుత్వానికి ఫిర్యాదు చేస్తారు. చర్చ జరగకుండా ఆమోదం చేసుకోవడం ప్రభుత్వానికి ఫిర్యాదు చేస్తారు.
డెఫినెట్ గా దీని మీద ఏముంటాయి అవకాశాలన్నీ చర్చించడం జరుగుతుంది. ఆయన అనుకోని ఈ విధంగా చేసుకుంటే ఇలాంటి మీటింగులు పెట్టాల్సిన అవసరం లేదు, ఇలాంటివి ఏమి ఇంత ప్రజాధనం ఉపయోగించాల్సిన అవసరం లేదు. ఆయన ఇంట్లో నేను చెప్పాను కదా, బెడ్రూమ్ లో ఆయన లుంగి కట్టుకొని ఇద్దరు ముగ్గురు అధికారులు పిలిపించుకొని సంతకాలు పెట్టేసేసేసి పంపిస్తే సరిపోతది. దీనికి ఈ జనరల్ బాడీ మీటింగ్స్ అవసరం లేదు. మీటింగ్ జరిగింది, అందరూ సమానమా కాదా? ఏ మేయర్కి రెండు కొమ్ములున్నాయా? మీడియా పద్ధతులు వాళ్ళతో సమానమైన వ్యక్తులు కాదా? పోలీసు వాళ్ళు సమానమైన వ్యక్తులు కాదా? ఆయనకేమో తందూరీలు, బిర్యానీలు, చికెన్లు, మటన్లు కావాలా? మిగతా ఈ కార్పొరేషన్ లో ఈ మీటింగ్ కోసం అటెండ్ అయిన మిగతా వాళ్ళకి పప్పుచారు, పెరగన్నాలు పెడతారా?